ఏసు మార్గం మనకు మార్గదర్శకమని నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నారాయణ అన్నారు. ప్రేమ, శాంతి, కరుణ ఆయన ఆయుధాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. నెల్లూరు నగరంలోని సంతపేట ఆర్సీఎం చర్చినందు good friday సందర్భంగా శిలువ మార్గంలో క్రీస్తును సమాధి చేయడం కార్యక్రమంలో నెల్లూరు నగర టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ, ఎంపీ అభ్యర్థి vemireddy prabhakar reddy, ఆయన సతీమణి ప్రశాంతిరెడ్డిలు పాల్గొన్నారు. ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగర టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు ఆయన good friday శుభాకాంక్షలు తెలియజేశారు. ఆ యేసు ప్రభువు దయవల్ల ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ ప్రభువును ప్రార్థిస్తున్నట్లు తెలిపారు.
రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ యేసు ప్రభు దయ వల్ల ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని, ఆ ప్రభు యొక్క దయ అందరికీ ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ప్రజల కోసం ఎంతో సేవ చేసిన యేసు ప్రభువు వారు మూడో రోజు చనిపోయిన మూడో రోజు మళ్ళీ లేచి సిలువగా ఈరోజు మన ముందున్నారు. good friday అండ్ ఈస్టరు ఈ రెండు ఈ గుర్తు ప్రతి ఒక్క క్రిస్టియన్కి నా శుభాకాంక్షలు కూడా ఈరోజు.
ప్రజలందరికీ good friday శుభాకాంక్షలు. యేసు ప్రభు మూడో రోజు నిద్రలేసి నా ఈ పండుగకి అందరూ ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నారు. ప్రజలందరికీ ఆ దేవదేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.